హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel star Anu Home. ఇవాళ మన వీడియోలో అయితే ఒక సరికొత్త రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చానండి. ఎప్పుడూ చేసుకునే రెసిపీస్ కాకుండా పుట్నాల పప్పుతో ఇలా కొత్తగా పుట్నాల పప్పులో పాలు వేసి ఇలా sweet recipe అయితే చేసుకోండి. పిల్లలైనా సరే పెద్దవాళ్ళైనా సరే చాలా ఇష్టంగా తింటారండి. నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. టేస్ట్ వచ్చేసి సూపర్ డూపర్గా ఉంటుంది. మీరు తప్పకుండా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి. చాలా అంటే చాలా వెరైటీ టేస్ట్తో ఉంటుందండి. ఇలాంటి టేస్ట్ అయితే మీరు ఎప్పుడూ చేసిండారని నేనైతే అనుకుంటున్నాను. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక నేను ఒక కప్ దాకా పుట్నాల పప్పును అయితే తీసుకున్నానండి. మంచి క్వాలిటీ గల పుట్నాల పప్పు తీసుకోండి. ఒకసారి ఏమైనా ఉన్నాయేమో అని చెక్ చేసుకోండి. పుట్నాల పప్పులో రాళ్ళు అలాంటివి అయితే చూసి చెక్ చేసుకొని తీసుకోండి. ఇలా ఒక కప్పు దాకా పుట్నాల పప్పుని ఒక ప్యాన్ పెట్టి కొద్దిగా ఒక స్పూన్ దాకా నెయ్యి వేసి పుట్నాల పప్పు అయితే అస్సలు కలర్ మారకుండా ఒక 10 సెకండ్స్ దాకా వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక కప్పు పుట్నాల పప్పుకు వచ్చేసి ఒక కప్పు దాకా పాలనైతే తీసుకోండి. ఇలా 2 నిమిషాలు ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పుట్నాల పప్పు చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో మొత్తం మిశ్రమాన్ని అయితే వేసేసి ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా వాటర్ వేసుకోండి. మెత్తని పేస్ట్ లాగా అయితే చేసుకోండి. ఇప్పుడు ఒక కప్పు పుట్నాల పప్పుకు వచ్చేసి అరకప్పు దాకా బెల్లం తురుమునైతే వేసుకోండి. ఒక 2 యాలకులను అయితే వేసుకోండి ఫ్లేవర్ కోసం. చూడండి, వీడియోలో చేస్తున్న విధంగా మెత్తగా పేస్ట్లా చేసుకొని ఇప్పుడు మళ్ళీ ప్యాన్ పెట్టుకుని ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ నెయ్యి వేసుకోండి. మీ దగ్గర నెయ్యి లేనట్లయితే 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయినా యూజ్ చేయొచ్చండి. ఇలా మొత్తం మిక్సీ పట్టు పెట్టుకున్న పుట్నాల పప్పు మిశ్రమాన్ని వేసేసి ఒక 2-3 నిమిషాల వరకు మంట సిమ్లో ఉంచి వేయించినట్లయితే మొత్తం మిశ్రమం అంతా వీడియోలో చూస్తున్న విధంగా చిక్కబడుతుందండి. ఇలా చిక్కబడిన తర్వాత మళ్ళీ ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని అయితే వేసుకొని, ఒకవేళ మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ ఉన్నట్లయితే డ్రై ఫ్రూట్స్ మీ ఇంట్లో మీకు అవైలబుల్ ఉన్నవి మొత్తం వేసేసుకొని ఒకసారి అంతా చక్కగా కలిసేటట్లు కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనం ఇలా చిన్న చిన్న బౌల్స్ లాగైనా చేసుకోవచ్చు, చిన్న చిన్న లడ్డూస్ లాగైనా చేసుకోవచ్చండి. మీకు నచ్చిన షేప్లో అయితే చేసేసుకోండి. ఇలా గిన్నెలో అయితే నెయ్యి అప్లై చేసుకుని నేనైతే వీడియోలో చేస్తున్న విధంగా అయితే చేస్తున్నానండి. చిన్న చిన్న బౌల్స్లో చేసినట్లయితే చాలా మంచిగా అయితే కనిపిస్తాయని చెప్పేసి నేను వీడియో కోసం అని చేస్తున్నానండి. మీరు లడ్డూస్లా అయినా చుట్టేసుకోవచ్చు. పిల్లలు ఎప్పుడైనా sweet చేయమని అడిగినప్పుడు వీడియోలో చూస్తున్న విధంగా పదే 10 నిమిషాల్లో పుట్నాల పప్పు అండ్ పాలతో అన్ని హెల్దీ అయినటువంటి ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. పిల్లలకు చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. పిల్లలకైనా సరే పెద్దవాళ్ళకైనా సరే చాలా ఇష్టంగా తింటారండి, అంత రుచికరంగా ఉంటుంది. చూడండి, బౌల్స్లో పెట్టిన మిశ్రమం అంతా ఒక 10 నిమిషాలు పక్కన ఉంచినట్లయితే అది కొద్దిగా సెట్ అవుతుంది. అప్పుడు చాలా ఈజీగా అయితే ఊడొస్తుందండి. చూడండి, చాలా సింపుల్గా పదే 10 నిమిషాల్లో ఇంటికి చుట్టాలు అట్లా వచ్చినప్పుడు కూడా ఇలా ట్రై చేయండి. వీటిపైన సర్వ్ చేసుకోవడానికి జీడిపప్పు, బాదం పప్పు కూడా వేసుకోవచ్చండి. చూడండి, వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching friends.